హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మా పొలం దగ్గర అన్నమాట. ఈ కంది చేను అయితే మా దొడ్డు వెనకాల ఉంటుంది అన్నమాట. ఫ్రెండ్స్ కందికాయలు అయితే బాగా వస్తాయి. మా సార్ అయితే తినుకుంటూనే వస్తాడు అన్నమాట. మేమైతే పొలం దగ్గరికి వచ్చినాం. నలుగురుగా నలుగురికి నలుగురం వచ్చినాం అన్నట్టు షాప్ బంద్ చేసుకొని వచ్చినాం. ఎందుకంటే రేపు శనివారం అవుతుంది కదా, కొంచెం నార అయితే బిక్కిపోదాం, ఈరోజు శుక్రవారం కదా అని చెప్పేసి ఈరోజు అయితే బావి దగ్గరికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇగో కందికాయలు అయితే చూడండి ఎంత బాగా వస్తాయో. ఇగో మంచిగా వస్తాయి. డాడీ మెల్లగారా. ఇగో మా ఇక్కడైతే మా పొలం దగ్గర అయితే ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి మొక్కజొన్న చేను, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడైతే సీతాఫలాలు అయితే ఫుల్గా ఉంటాయి అన్నట్టు, కానీ కోతులు అయ్యి అన్నీ తినేస్తాయి. ఇదివరలాగా ఏమీ దొరకట్లేదు. ఇలా బుడంకాయ తోట కూడా పెట్టుకున్నారు కింద, కానీ బుడంకాయ తోట అయితే లూటిపోయింది ఇప్పుడు. ఇక ఈ విధంగానైతే ఉంటుంది ఫ్రెండ్స్. పల్లెటూరి వాతావరణం అయితే చాలా బాగుంటుంది. మా బావి దగ్గరికి నేను రేపు నాటేయడానికి వస్తే మళ్ళీ వరి కోతప్పుడు వస్తా, మళ్ళీ కలుపు తీయడానికి వస్తా ఫ్రెండ్స్. ఊకే ఊకే అయితే రాను, మా సారే వస్తాడు. వరి కోసేటప్పుడు కూడా ఏమున్నది ఫ్రెండ్స్, మిషనే కొత్తంది. ఇంటి దగ్గర తుర్పాలు అవి పోసేటప్పుడు కూడా మిషన్లతోని పట్టడమే, ఎక్కువ పనులు అయితే ఉండదు. మా ఇంటి పని ఉన్నప్పుడు మాత్రమే నేనైతే బావి దగ్గరికి వస్తా ఫ్రెండ్స్. నేనైతే బయటి పనికి అయితే పోను, షాప్ దగ్గరే ఉంటా అన్నమాట. మిషన్ కుట్టుకొని చికెన్ కొట్టుకుంటా ఆ పనులే సరిపోతాయి, ఇక బయట పనులు ఎప్పుడు పోతా ఫ్రెండ్స్. ఓకేనా మరి? మొత్తం తినకడ్రా తిడతారు వాళ్ళు, అన్నీ తింటారు. వీళ్ళైతే మొత్తం తింటారు, తింటే ఏమవుతాయి. కానీ ఇది మాకు తెలిసిన వాళ్ళదే చిలుక, ఏమన్నారు. కానీ మేమైతే తింటలేం. ఇదివరకు లెక్క ఎవరు తింటారు ఫ్రెండ్స్, ఎవరు తినట్లేదు. ఇదివరకు పల్లికాయలన్నా ఏదైనా పీక్కొని తినేది, ఇప్పుడు ఎవ్వరు తినట్లేదు. ఇంకా ఈ విధంగానైతే ఉంది, అన్నీ మారిపోతున్నాయి. పచ్చి తినడానికి ఎవరు ఇష్టపడతారు, ఎవరు ఇష్టపడతలేరు. ఇగో రేగ్గాయలు కాస్తానే దీని మీద. రేగ్గాయలు అయితే నాకు మస్తు ఇష్టం ఫ్రెండ్స్, కానీ పచ్చిగా ఉన్నాయి, పండు వండలేదు అన్నట్టు. బొచ్చెడు రేగు చెట్లు ఉంటాయి ఇక్కడైతే. మొత్తం మొక్కజొన్న చేనులే, చుట్టూ చుట్టూ మొక్కజొన్న చేనులే. చాలా రోజుల తర్వాత అయితే నేను బావి దగ్గరికి వచ్చిన. మా నాటేసిన వానాకాలం నాటేసినప్పుడు వచ్చిన, మళ్ళీ ఈరోజు నారు పీకడానికి వచ్చిన, రేపు కూడా వస్తా అన్నట్టు. ఇక మళ్ళీ తర్వాత ఇక షాప్ దగ్గరే నేను నా నీళ్ళు గిట్ల మా సార్ వచ్చే చూసుకుంటాడు. అక్కడ ఇంటి దగ్గర ఒక ఎకరం అయితే కౌలుకు తీసుకొని చిలక అయితే పత్తి గిట్ల పెడతాము. అలా అయితే ఊకే పనికి పోతా, ఎందుకంటే ఆ పని ఉన్నప్పుడు మాత్రమే పోతా, మిగతా టైంలో అయితే పోను ఫ్రెండ్స్. ఓకేనా మరి? పజ్జొన్నలు చూడండి ఎంత బాగున్నాయో.